Hi friends, welcome back my channel Fouji wife Srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దీని ద్వారా నేను ఏ వీడియోలు పెట్టినా మీకు వెంటనే వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి ఎక్కడికో వెళ్తున్నారు ఏంటంటే ఎక్కడికి వెళ్తున్నారని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా బాబుదైతే ఇక్కడ వచ్చేసి మా బాబు పుట్టక ముందు మా మామయ్య అయితే మొక్కుకున్నాడు అనమాట. ఇక్కడ కోటంచ Lakshmi Narasimha Swamy అనమాట, కొడవటంచ. అక్కడికైతే వచ్చాము మొత్తం ఫ్యామిలీతోనైతే. ఈ దేవుడు వచ్చేసి రేగొండ మండలం అనమాట. ఇక్కడ ఏమంటారు కొడవటంచ గ్రామం వచ్చేసి విలేజ్ అనమాట ఇది. ఇక్కడికి వచ్చేసి చాలామంది కొత్త బండ్లు తీసుకుంటారు కదా, వెహికల్స్, కార్లు కానీ టూ వీలర్లు ఏవైనా పెద్ద బండ్లు కూడా ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటారనమాట. ఏ బండ్లు అయినా కూడా తప్పనిసరిగా చాలా మంచి జరుగుతుందని చెప్పేసి. అలాగే వెహికల్స్ పైన గొర్రెలు కట్ చేయడం కానీ, మొక్కులన్నీ గొర్రెలు కట్ చేయడం కానీ అన్నీ కట్ చేసి ఇక్కడ వండుకొని ఫ్యామిలీతో వచ్చి తినిపోతూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మేమైతే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడ టెంపుల్ ఏంటంటే 3 కానీ 5 కానీ ఇట్లా చుట్లు ఉంటాయి కదా టెంపుల్ చుట్టూ అనమాట. అలా వెహికల్స్ అన్నీ వేసుకొని తిరుగుతూ ఉంటారు. అది సాంప్రదాయం అంతే. ఇంకో విషయం చెప్పాలంటే ఏంటంటే, నేను చిన్నప్పుడు మా తాత అయితే ఇక్కడ మొక్కుకున్నాడు, తప్పిపోతే మొక్కుకున్నాడంట. ప్రతి సంవత్సరం ఇక్కడ ఏమంటారు బండి అనమాట, ఎడ్ల బండి ఉంటుంది కదా, అది కట్టుకొని అయితే ఇక్కడికి వచ్చేవాళ్ళం ప్రతి ఇయర్ అనమాట. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి చాలా గ్రాండ్గా అయితే జరుగుతుందనమాట. ఏమంటారు హోలీ పండుగ రోజు వచ్చేసి పూజ జరుగుతుందనమాట. ఇక్కడ ఎక్కడెక్కడో వచ్చి అందరూ అయితే బండ్లు కానీ ఏ ఏ బండ్లు ఉన్నా కూడా వచ్చేసి ఇక్కడ వండుకొని తిని నైట్ అంతా నిద్ర చేసి మార్నింగ్ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మేము కూడా వెహికల్ అయితే తీసుకొని వచ్చాము. 3 చుట్లు అయితే తిరిగేసామండి. ఇక్కడ తిరిగిన తర్వాత వచ్చేసి గుడి ముందుకు వచ్చి నిల్చున్నామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏమంటారు కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి, అందుకని చెప్పేసి ఇక్కడ ఇసుకంతా ఇలా పోసారనమాట. ఇక్కడ వచ్చేసి ఎప్పటికీ గుడికి అయితే విరాళాలు వస్తూ ఉంటాయి. ఎప్పటికీ గుడి మరమ్మతులు అంటారు కదా, అలా చేస్తూ ఉంటారనమాట. కొంచెం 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 ఇంకా బాగా చేస్తున్నారనమాట. వీళ్ళు ఏమైతే వచ్చామన్నమాట మా ఫ్యామిలీ మెంబర్స్, మా మామయ్య వాళ్ళు ఇట్లా మేమైతే వచ్చాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఏమంటారు కృష్ణుని విగ్రహం ఉంది కదా, అక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామన్నమాట. ఇక్కడ మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామని చెప్పాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఐస్ క్రీమ్ బండి వచ్చిందనమాట. ఇక్కడ మా చెల్లెళ్ళు కానీ మా పిల్లలు ఇక్కడ అందరూ ఐస్ క్రీమ్ అయితే బండి దగ్గర ఆగిపోయారనమాట. మా మామయ్య వాళ్ళు ఐస్ క్రీమ్ తీసుకున్నారు మంచి ఒకటి అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే మేము దర్శనం చేసుకొని అయితే బయటికి అయితే వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత అనమాట ఇది ఐస్ క్రీమ్ అయితే తింటున్నారు. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత కూడా బయట ఇక్కడ నాగదేవుని విగ్రహం ఉంది కదా, ఇక్కడ కూడా కొన్ని పూజలు చేస్తారనమాట. ఇక్కడే ఇది గుడి యొక్క బయట వాతావరణం అనమాట. అవుట్ సైడ్స్ ఇలా ఉంటుంది.
ఇక్కడ నాగదేవుని అయితే విగ్రహం అయితే ఉందన్నమాట. అందుకని చెప్పేసి చెట్టు చుట్టూ పూజలు చేస్తాము. ఇక్కడ వచ్చేసి బండి చూసారా, ఇక్కడ స్కూటీ అయితే తీసుకొచ్చారు, పూజలు చేస్తారనమాట. ఇక్కడ పూజారులు కూడా ఉంటారు. ఇక్కడైతే ఏంటంటే కోరికలు ఉంటాయి కదా, మనకి ఏమైనా కోరికలు ఉంటే కూడా నెరవేరుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి అందరూ కూడా ఇక్కడ లోపల పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కూడా ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ చూసారా, ఇక్కడ ట్రాక్టర్ కానీ ఏవైనా పెద్ద వెహికల్స్ ఉంటాయి కదా, అవన్నిటికి కూడా పూజలు అయితే చేస్తారనమాట. ఇక్కడ నుండి పూజలు చేయించుకొని వెళ్తే చాలా మంచిదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నుండే వెళ్ళిపోతారు. ఇక్కడ మేమైతే పూజ అయిపోయింది, మేమైతే బయటకు వచ్చాము. అయితే దేవుని దర్శనం అయితే కంప్లీట్ అయిపోయి బయటికి అయితే వచ్చాము అందరం అయితే. ఇక్కడ వచ్చేసి ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడే వాటర్ can అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇక్కడైతే వాటర్ అయితే తాగుతున్నారు మా హస్బెండ్, మా మామయ్య, మా తమ్ముడు. ఇదే అన్నమాట టెంపుల్ స్టార్టింగ్, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము. వచ్చేసి కమాన్ అనమాట దేవుంది. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఎవరైనా కూడా ఇక్కడ నుండే లోపలికి వెళ్తారు దేవుని గుడి లోపలికి. ఇక్కడ వచ్చేసి మాకైతే దర్శనం అయిపోయింది, మేము ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి వచ్చే దారిలో అనమాట. చూడండి చెరువు, ఇది వచ్చేసి ఇక్కడ ఊరికి చెరువు ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క ఊరికి కూడా ఇక్కడ విలేజ్లో చెరువు ఉంటుందన్నమాట. ఇక్కడ మా బాబుది వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి మొక్క అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. అలాగే ఎవరైతే నా వీడియోని మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గరికి అయితే మేము వచ్చేసామన్నమాట సిటీలోకి. ఇక్కడ వచ్చేసి ఇంటికైతే చేరుకుంటున్నాము. మాకు వచ్చేసి ఇంటి ముందు వచ్చేసి మాకు 2 జామ చెట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి జామ చెట్లు అయితే సీజన్ కాబట్టి జామ పళ్ళు అయితే ఉన్నాయి. రాగానే ఇక్కడ మామయ్య మా హస్బెండ్ వచ్చేసి జామకాయలు అయితే కోస్తున్నారు. మేమైతే అందరి ఫ్యామిలీలకు వచ్చేసి దూరంగా ఉంటాం కాబట్టి ఇలా కలిసినప్పుడు మాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.